Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన కొత్తపేట గుంటూరు Ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. ఈ రోజు కలెక్షన్ ఏంటంటే ఈ వీడియోలో మీకు రెండు కలెక్షన్ ఉంటాయండి. మ్యాష్ మిలాన్ ఉంటుంది, డోలా ఉన్నాయి. రెండు కూడా మనకి సేమ్ కాన్సెప్ట్, మూడు ముక్కల చీరలు. అదే మూడు ముక్కలు రెండు జాయింట్లు. అవి ఎంత బాగుందో, పికాక్ అంతా గ్లిటర్ వచ్చింది, భలే ఉందండి. అండ్ జెరీ ఇక్కడ వచ్చిన బుట్టీస్ ఇవి కూడా మీకు జెరీ వీవింగే, థ్రెడ్తోనే వస్తాయి అన్నమాట. ఇంకో ఈ లైన్స్ కూడా మళ్ళీ మనకి వీవింగ్ లైన్లే వస్తున్నాయి. రేటు సేమ్ 100 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. మ్యాష్ మిలాన్ కూడా అంతే, ఇంకా 100 రూపీస్కే. ఈసారి కొత్తగా వచ్చాయి, అవుట్ లైన్స్ వస్తున్నాయి.
మొత్తం అవుట్లైన్, జరీ అవుట్లైన్స్ మొత్తం.
ఓకే, జరీ అవుట్ లైన్స్ అండి ఈసారి కలెక్షన్ చూడండి. సో చెప్పాను కదా దేనికి అదే డిఫరెంట్గా అయితే ఉన్నాయి అని. సో మంచి కలెక్షన్స్ అండి, బ్రైట్ కలర్స్, లైట్ కలర్, చాలా కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. సో బాగుంది కలెక్షన్ కూడా, కొత్త డిజైన్స్తో అనమాట. ఎప్పుడు ఉన్న ట్రెండింగ్ కాకుండా చక్కగా సరికొత్తగా అవుట్లైన్ డిజైన్స్ గోల్డ్ జరీతో అయితే హైలైట్ చేశారు. సో దేనికి ఆ బిట్టే హైలైట్గా ఉంది. మళ్ళీ ఒకదాని గురించి చెప్తే ఇంకొక డల్ అనుకుంటారు, మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. సో దేనికి అదే హైలైట్ అనమాట. సింప్లీ సూపర్ అండి. ప్రైస్ అయితే మార్చేది ఏం లేదు, ఇంకా అదే రేట్కి ఇచ్చేస్తున్నారు కాబట్టి సో ఎవరు లేట్ చేయకండి. సూపర్ కలెక్షన్, తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు చక్కగా అయితే మీరు తీసేసుకోండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఓన్లీ 100 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనం అండి. మర్చిపో, ఒక సబ్స్క్రైబర్ డౌట్ అడిగారు, ఇందులో బ్లౌజ్ ఉంటుందా ఉండదా?
ఉండదు, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ.
ఓకే, బ్లౌజ్ ఉండదటండి, విన్నారు కదా, ఓన్లీ సారీ మాత్రమే వస్తుంది. నేను కూడా లాస్ట్ వీడియోలో అడగడం మర్చిపోయాను, సో అందుకని ఇప్పుడు అడుగుతున్నాను. ఈ వీడియో అయితే యాక్చువల్గా డేట్ మెన్షన్ చేయడం అంటే అవ్వదండి, సో ఇప్పుడు చెప్పేస్తున్నాను కదా. సో ఈ వీడియో వచ్చేసరికి మనం
దాని కింద ఉంటదిగా మేడం, 6 days, 3 days.
అదే 3 డేస్ అలా కాదంట. ఒక కస్టమర్ ఇప్పుడు ఫోన్ చేశారు, వాళ్ళ హస్బెండ్ రైల్వేస్లో జాబ్ అంట. సో మేడం మా హస్బెండ్ వచ్చిన తర్వాత నేను ఆ డేట్ చూసి ఆ వీడియో చూసి పర్చేస్ చేసుకోవాలండి అని చెప్పారు. అందుకని సో 13th అండి వీడియో తీస్తున్నది, 13th release అయితే
13 August
13th August.
2025 కూడా చెప్పండి,
అబ్బో అది
2025.
ఓకే, ఒక 2025 అది కూడా చెప్తున్నారు. ఇవి 2 సారీస్ వచ్చాయి. ఓకే, ఇక ఇవి 2 వచ్చాయి. ఏదైనా సరే మీకు 2 జాయింట్లు అయితే కన్ఫర్మ్ అండి. 2 జాయింట్లు వస్తాయి, 3 ముక్కలు వస్తాయి, బ్లౌజ్ రాదు.
శారీకైనా వాడుకోండి, లాంగ్ ఫ్రాక్స్ కైనా 5.5, 5.5, 5.5 కన్నా ఎక్కువే ఉంటుంది, కానీ 5.5 చెప్తున్నాం మనం.
5.25 నుంచి 5.5, 5.5. ఓకే, సో 5.5 అయితే వస్తుంది. చూడండి అసలు ఎంత బాగుందో, హెవీగా బార్డర్.
ఇది ఒక్కటే ఉందండి మేడం, ముందే చెప్తున్నాం, మళ్ళీ వాళ్ళు నన్ను సాగు కొడతారు.
ఆహా, అదే వెరైటీగా వచ్చింది, బాగుంది.
ఒకటే చీర ఉంది.
పళ్ళు
ఒక్కటే చీర ఉంది. మళ్ళీ వాళ్ళు కూడా నన్ను అల్లడిచ్చేస్తారు, నాకు అదే అదే కావాలి, అదే కావాలి, అదే కావాలంటారు.
సో ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళకేనండి.
Only single piece.
పాపం ఒకరు ఎవరో కస్టమర్ మెసేజ్ పెట్టారు, మేడం ఎన్ని ఫొటోస్ పెట్టినా అన్నీ సోల్డ్ అవుట్ అంటున్నారండి అని.
అయిపోతే ఏం చేస్తాను నేను మాత్రం.
మేడం మేము కూడా సేమ్, మాది కూడా అదే బ్యాచ్. సో మా సిస్టర్ కూడా పెట్టింది 10 పెడితే 2 ఉన్నాయి. సో అర్థం చేసుకోండి, ఎందుకంటే తక్కువ బడ్జెట్ కదండి, సో ఫాస్ట్గా అయిపోతాయి అనమాట. అందుకనే చెప్తున్నా, సో వీడియో అప్లోడ్ చేయగానే చూడాలి అంటే first of all bell icon కూడా ఆల్ ఆప్షన్ ట్యాప్ చేయండి, అప్పుడు వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. సో ఫాస్ట్గా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ లైన్స్ మాష్మిలోన్లో రాలేదు ఫస్ట్ అండి, చక్కగా వివింగ్ లైన్ వస్తుంది. ఇదిగో ఇది కూడా చూడండి, ఫుల్ డిజైన్ బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఫ్యాబ్రిక్, మొత్తం కూడా లీఫ్ డిజైన్స్ అయితే ఇస్తున్నారు. లైన్స్లోని ఫుల్ గోల్డ్ జరీ లైన్స్ వస్తుంది with contrast green peacock border అనమాట. మింట్ కలర్కి గ్రీన్ కలర్ అండి. చక్కగా చైన్ స్టిచ్ లాగా మొత్తం వచ్చింది డిజైన్, వెరైటీగా ఉంది డిజైన్ అయితే. గ్రే కలర్కి పింక్ కామన్, కానీ ఇది చూసుకుంటే మనకి పెయిర్ ఆఫ్ బర్డ్స్ డిజైన్ వస్తుంది బార్డర్ అనేది. ఇదైతే మనకి మంచి పోలీస్ యూనిఫామ్ కలర్ అంటారు కదా, సో చందనం రంగు దానికి వస్తుంది border, thick colour honey colour లాగా. అండ్ ఇది వచ్చేసరికి షేడెడ్ స్టైల్, మనకి 3D షేడ్లో అయితే వస్తుంది సారీ అనేది. సేమ్ స్టైల్ వన్ మోర్ అండి, డిఫరెంట్ కలర్. ఏవి ఎన్నైనా తీసుకోవచ్చు, 100 రూపాయలు. దేనికైనా మీకు షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, అది కూడా మెన్షన్ చేస్తున్నాను, క్లియర్గా వినండి. ఒకటైనా తీసుకోవచ్చు, బండిల్ అయినా తీసుకోవచ్చు. సో ఎవరికి ఎలా కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోండి.
కామెంట్స్లో వాళ్ళు రెండు ఇస్తారా ఒకటి ఇస్తారా అని.
అదే అందుకనే చెప్తున్నా, ఒకటి కూడా ఇస్తారు. బాబా భలే ఉంది తెలుసా, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా, అసలు స్టైలే డిఫరెంట్గా ఉంది. పికాక్స్ అది అంతా కూడా ఇచ్చి ఉండు, నేవీ బ్లూ
రామ చిలకలు చిలకలు చిలకలు
బాగుంది. అది చక్కగా మనకి రామచిలకల స్టైల్ అండ్ క్రీపర్స్ బాగుంది, మధ్యలో గ్లిటర్. ఇవి 2 సారీస్ ఉన్నాయి. బార్డర్ మారిందా? మేబీ బార్డర్ మారిందండి, కలర్ ఒకటే కానీ బార్డర్ మారింది.
బోర్డర్ మారి
కానీ ఏదైనా 100 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవి కూడా 2 ఉన్నాయి. సో చూస్తున్నారా, ఎన్నున్నా కూడా ఫస్ట్ ఎవరు తీసుకుంటే వాళ్ళకే. ఎప్పుడో వీడియో చూసి కావాలంటే ఉండవు, వెంటనే ఒక గంటలోనే కష్టం. అలాంటిది మీరు ఎప్పుడో అడిగితే కొంచెం కష్టం అన్నమాట కూడా. చూడండి స్టైల్ ఇదేంటంటే గ్యాప్లో వచ్చింది, కొంచెం హైలైట్ చేసి కొంచెం ప్లెయిన్ ఇస్తున్నారు బ్యాక్గ్రౌండ్. పెసర్ గ్రీన్ మీద భలే ఉంది డిజైన్ కూడా, చూసుకోండి నిండుగా వస్తుంది డిజైన్, బాగుంది. విత్ కాంట్రాస్ట్ జెరీ బార్డర్, మళ్ళీ ఆ చెట్లు, పికాక్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. అసలు పింక్ భలే కనిపిస్తుందండి, మంచి బ్రైట్ పింక్ ఇది, చాలా బాగుంది. అసలు ఇది క్రాప్ టాప్ కుడితే ఇదిగో ఇక్కడ మళ్ళీ ఇంకోటి వేసేస్తున్నారు ఈ లోపు. అసలు రెండు సూపర్ హైలైట్ అన్నమాట, దేనికి అదే హైలైట్ ఉంది. క్రాప్ టాప్స్కి, లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాస్కి అద్భుతమైన ఆఫర్, అతి తక్కువ బడ్జెట్ అన్నమాట. అసలు ఇంకా ఫ్యాబ్రిక్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు.
సైజ్ ఫుల్ జగాడ్ ఇది జకాడ్ మేడం మొత్తం.
చూసుకోవచ్చు. ఓకే, జకాడ్ వచ్చిందండి, బాగుంది. కానీ ఇంకా అదే మీకు రేట్ ఏం మార్చట్లేదు, మనకి ఆ బండిలో వచ్చినవన్నీ ఇంకా అదే
అదొక రేటు ఇదొక రేటు ఏమి ఉండదు.
Black
black and silver
black with peacock భలే ఉంది. బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ భలే ఉందండి, సూపర్ ఉంది తెలుసా.
stand తీసుకో.
కానీ 3 కట్స్ డ్రెస్సెస్కి దానికి ఇంట్లో యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఎవరు మిస్ చేయకండి కలెక్షన్ అయితే, నిజంగా ఒక దానిని మించి అంతకు మించి అన్నట్టు వస్తున్నాయి డిజైన్లు అయితే. Different styles. ఈ డిజైన్లు మనకి రాలేదు అసలు, ఇంతకు ముందు ఎప్పుడు ఈ బండిల్స్లో రాలేదు. సో ఇప్పుడు వస్తున్న డిజైన్స్ అన్నమాట అన్నీ కూడా మీకు సరికొత్త డిజైన్స్ అయితే ఉన్నాయి. మిస్ అవ్వకుండా తీసుకోండి, భలే ఉంది కలెక్షన్ అయితే. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంది. ఇక బ్లూలోని ఇంకొకటి, ఇందాక మనం చూసిందేమో బర్డ్స్ డిజైన్. ఇది పెయిర్ ఆఫ్ బర్డ్స్ వస్తుంది చక్కగా, జంట చిలకలండి డిజైన్ అయితే బాగుంది. అండ్ మళ్ళీ మనకి స్కర్ట్ బార్డర్ వస్తుంది, ఇదంతా నీ లెంత్ వరకు వచ్చింది.
లాంగ్ ఫ్రాక్ బాగుంటుంది మేడం, బాగుంది,
నిండుగా అంటే ఎక్కువ can can పెడతారు కాబట్టి ఈ బుట్ట అనేది చాలా బాగా కనిపిస్తుంది డిజైన్.
బాగా బాగా వస్తుంది.
ఇది చూడండి ఎంత బాగుందో, ఎలిఫెంట్ స్టైల్. లాస్ట్ టైం ఎవరో అడిగారు, ఇవి నాకు పెట్టారు, అప్పుడు సోల్డ్ అవుట్ అన్నారు. సో చూసుకోండి మీరు షాప్ వాళ్ళ నెంబర్కి పెట్టండి వాట్సాప్ పిక్స్, నాకు పెట్టిన వేస్ట్. మీరు మనకి పైన Ambica sarees అనే పేరు ఉంటుంది. సో దాని కిందనే మీకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాను. సో ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో సెండ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు వాళ్ళే మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తారు. ఉంది అనగానే హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సిఓడి ఆప్షన్ లేదు, హోల్డ్ ఆప్షన్ కూడా లేదు. ఏదైనా సరే మీకు 2 జాయింట్లు వస్తే 3 ముక్కలు 100 రూపాయలు. ఇదిగో సింపుల్గా అక్కడక్కడ గ్లిటర్ లైన్ అనమాట, భలే ఉంది. ఇది చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్లో వచ్చాయి, గ్రీన్ షేడ్స్లో. బ్రింజాల్కి మెంతి colour, pink with next shaded స్టైల్లో వచ్చింది, భలే ఉంది. చూడండి ఎంత బాగుంది. So green and light blue shade mix అనమాట. అది అట్లా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వచ్చింది, బాగుంది.
ఓపెన్ చేద్దాం.
అదిగో
వన్ సైడ్, ఇది వన్ సైడ్
ఓకే, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్. మీకు ఇందులో ఈ రోజు కలెక్షన్ అన్ని మ్యాష్ మిలన్ ఉన్నాయి, డోలా ఉన్నాయి. సో 2 కలెక్షన్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇదిగో సింపుల్ బర్డ్స్ డిజైన్ వచ్చేసరికి చిన్న బార్డర్ అనమాట, జెరీ బార్డర్, చాలా బాగుందండి. ఇది థర్డ్ సారీ బార్డర్ డిఫరెంట్ ఉందా చెప్పలేను, కలర్ అయితే ఉన్నాయి సేమేనా?
సేమే.
ఓకే, సో సేమ్ అనమాట. ఇది చూడండి అసలు ఎంత హెవీగా అయితే ఉంది, చక్కగా గ్యాప్ బార్డర్ స్టైల్లోని. ఇదిగో ఇది same style with colour border colour మారుతుంది అనమాట. సారీ సేమ్ వచ్చిన ఫుల్ మనకి ఏంటంటే పోచంపల్లి స్టైల్లో వస్తుంది మొత్తం కూడా మనకి. అంటే ఎల్లో మీకు హల్దీ స్పెషల్ ఏమైనా ఫ్రాక్స్ దానికి కావాలంటే తీసుకోండి, లెహంగాకి కూడాను. తక్కువ బడ్జెట్లో మీరు చక్కగా డిజైన్ చేసుకోవచ్చు హల్దీ పర్పస్ వరకు. ఎల్లో థీమ్ అడుగుతారు కాబట్టి సజెస్ట్ చేశాను. సో ఇలా ఏదైనా సరే మీకు 3 ముక్కలు వస్తాయి, 2 జాయింట్లు ఉంటుంది, 5.5 మీటర్ల పక్కా అండి. సో బ్లౌజ్ అయితే రాదు, 100 రూపాయలు అయితే పడుతుంది. ఒక్కొక్కటి 100. ఇందులో కూడా మీరు చూడండి ఫారెస్ట్ థీమ్తో వచ్చింది బిట్ అనేది, ఇది కూడా 100 రూపాయలే. సో జంగిల్ థీమ్ ఇప్పుడు చాలా బాగా హల్చల్ చేస్తుంది అనమాట. సో జంగిల్ థీమ్లోని ఇది చూడండి ఎంత బాగుంది, చక్కగా చెట్లు ఉన్నాయి, ఇక్కడేమో అమ్మాయిలు అండ్ మళ్ళీ ఇక్కడ గోమాతలు, డేర్స్, నేటివిటీ.
ఇవి చాలా వచ్చినాయి మేడం అన్ని
అదే అవుట్లైన్ గ్లిటర్ కూడా చాలా వచ్చాయి.
చాలా ఉన్నాయి.
కలర్స్ చూసుకోండి. సో ఎన్ని వచ్చినా కూడా తక్కువ బడ్జెట్ కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది సేల్ అనేది. మీరు కావాలంటే డైరెక్ట్ కూడా రండి. మీరు డైరెక్ట్ వచ్చినప్పుడు చెప్పండి.
వెయ్యి ఉంటే అయ్యే ఉన్న దాంట్లో తీసుకోవడమే.
అంతే, ఉన్న దాంట్లో తీసుకోవడమే
సార్ మేము అది చూసాము, నాకు ఇది లేదు, నాకు అదే కావాలంటే నేను ఏడ తెచ్చిస్తాను?
కష్టం. అదే ఉన్న వరకు తీసేసుకోవడమేనండి. ఎందుకంటే హోల్డ్లో పెట్టే ఆప్షన్ అయితే కష్టం. ఎందుకంటే ఇవన్నీ అయిపోతే మళ్ళీ వాళ్ళు వేరే బండిల్స్ తీసుకురావాలి మిల్ నుంచి. సో అందుకనే హోల్డ్ ఆప్షన్ లేదు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. మోర్ దెన్ 10 తీసుకుంటాను అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. చక్కగా మీరు వీడియో కాల్లో కూడా అయితే పింగ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ అండి. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. లేదు అనుకునే వాళ్ళకి చెప్పాను కదా, హోల్సేల్ అయితే వీడియో కాల్ చేయండి. లేదా సింగిల్స్ కానీ అలా కావాలి అనుకుంటే మీరు వాట్సాప్లో కూడా పింగ్ చేయొచ్చు. సో వాళ్ళు ఉంది అని రిప్లై ఇవ్వగానే మీరు అడ్రస్ మనీ సెండ్ చేస్తే వెంటనే వాళ్ళు మీకు డిస్పాచ్ అనేది నెక్స్ట్ డే చేస్తారు, సేమ్ డే అయితే అవ్వదు. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు మళ్ళీ మన Ambica sarees నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అని కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.